హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా మనీ ఫాస్ట్గా ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనేది చూద్దాం చూడండి. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇక్కడ లాగిన్ ప్రెస్ చేయండి. ఓకేనా? మీరు ఏ ఆన్లైన్ బ్యాంకింగ్ అయితే యూజ్ చేస్తున్నారో దానిలోకి వెళ్ళేసి లాగిన్ అయిపోండి. నేను ఆల్రెడీ లాగిన్ అవుతాను చూడండి. చూడండి, మీరు ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత మీకు ఇలా వచ్చేస్తే వచ్చిన తర్వాత ఇక్కడ మీకు పేమెంట్ ట్రాన్స్ఫర్ అని చూసారా, దీనిలోకి వెళ్ళండి. దీనిలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఒక కొత్త ఆప్షన్ కనిపిస్తుంది, ఏంటంటే క్విక్ ట్రాన్స్ఫర్ అని. ఓకేనా? దీంట్లో ఏంటంటే మీరు పదివేల వరకు మనం బెనిఫిషరీని యాడ్ చేయకుండా డైరెక్ట్ పంపించవచ్చు అన్నట్టు. అంటే జనరల్గా మనం ఆన్లైన్ బ్యాంకింగ్లో పేమెంట్స్ పంపాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది అంటే ఇక్కడ ఇంటర్ బ్యాంక్ బెనిఫిషరీ లేకపోతే ఐఎంపిఎస్ ఫండ్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. దీనిలో నుంచి కానీ దీనిలో నుంచి కానీ మనం వెళ్ళి ఏంటంటే ఫండ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దీనికి మనకు యాడ్ కావడానికి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. ఓకేనా? ఫోర్ అవర్స్ మినిమం పడుతుంది. మరి డైరెక్ట్ ఫాస్ట్గా మీరు చేయాలి అంటే మాత్రం ఇక్కడ క్విక్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. ఓకే, ఈ క్విక్ ట్రాన్స్ఫర్లోకి వెళ్ళండి. క్విక్ ట్రాన్స్ఫర్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్లో ఫిలప్ చేసేసి మనం ఏంటంటే మనీ ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఇన్స్టాంట్గా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. కాకపోతే దీనికి లిమిట్ ఎంత అంటే టెన్ థౌసండ్ వరకు మాత్రమే. ఇప్పుడు చూడండి, మీరు ఎవరికైతే పంపాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్ రాయండి, ఇక్కడ వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇచ్చేయండి. మీరు sbh టు sbh పంపిస్తే ఇది తీసుకోండి, వేరే వాళ్ళకైతేనేమో ఇంటర్ బ్యాంక్ అని తీసేసుకోండి. వాళ్ళ ఐఎఫ్ఎస్సి కోడ్ మాత్రం మస్ట్గా ఉండాలి మీకు. ఓకేనా? మీరు ఎవరికైతే పంపాలో వాళ్ళ ఐఎఫ్ఎస్సి కోడ్ ఉండాలి. తర్వాత వచ్చేసి ట్రాన్స్ఫర్ మోర్, ఇక్కడ ఎన్ని ఎఫ్టీ అని ఉంటుంది. తీసుకున్న తర్వాత మీరు ఎంత పంపాలనుకుంటున్నారో అంత అమౌంట్ ఇచ్చేసి ఆ యాక్సెప్ట్ ప్రెస్ చేసి సబ్మిట్ ప్రెస్ చేయండి. వాళ్ళకి ఆ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఓకేనా? ఇలా మీరు ఈజీగా మనీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.